ఇట్లా నీట్గా ఇట్లా ఉడకబెట్టుకోవాలి అన్నీ.
దోస్తులో ముక్కలు వేస్తున్నా చూడు. చిన్నోడు మా ఎంట పడ్డాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Mana cooking channel. ఈరోజు వచ్చేసి అయితే మేమైతే బోటి చేసుకుందాం అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాం. మొన్ననే అనుకున్నాం కానీ మనకి ఎక్కడ కూడా బోటి దొరకలే ఆ రూట్లో. ఇప్పుడు వచ్చేసి మనం ఈ హైవేకి అయితే ఎంట్రీ అయిపోయాం. ఆ చీకటి రోడ్ నుంచి మన ఇచ్చాపురం రోడ్డుకి అయితే వచ్చేసినాం. ఇక్కడ ఎప్పుడైనా సరే మటన్ కోస్తూనే ఉంటారు, ఎనీ టైం మటన్ ఎప్పుడు ఉంటుంది. ఇక్కడ మనకు బోటి దొరుకుతుంది, ఏది కావాలన్నా దొరుకుతుంది. తలకాయలు, కాళ్ళు, బోటి, ఈటి, పేగులు, గీగులు అన్నీ దొరుకుతాయి.
చూద్దాం పా, బోటి దొరుకుతాం.
మనకి బోటిలో ఏమేమి కావాలో ఐటమ్స్ అన్నీ తీసుకొని మంచిగా నీట్గా ఫ్రెష్గా ఈరోజు అయితే మంచి బోటి చేసి చూపిస్తాం మీకు యాదన్న స్టైల్లో. పోపు గింజలు వేసి,
పోపు కింద మళ్ళీ పెడతావు.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
నేను మర్చిపోయినా, పోపు గింజలు లేరు కదా. 2 కిలోలు వేసుకో తాత, 2 రోజులు ఫ్రై చేసుకొని మంచిగా కిలో ఫ్రై కిలో కూరండు.
2 కిలోలు తీసుకుని మంచిగా
బొడ్లోనే మేకబొట్లు కాలేటి.
పట్టలా
గోంగూర బోటి తెలుసా? చేయొచ్చా గోంగూర బోటి?
గోంగూర బొట్టి బాగుంటుంది.
అని గోంగూర తెమ్మను ప్రసాద్ గారిని.
పసాగా గోంగూర తెమ్మని ఫోన్ చేయి.
గోంగూర బోటి మళ్ళీ ఇంకేంటిది
ఇంకా గోంగూర తెమ్మని కట్టలు, కొత్తిమీర, గోంగూర, ఈ పచ్చిమిరపకాయలు
దోస్తులు చూస్తారు కదా, ఇక్కడైతే మనకి ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. ఈ బంకులో మంచిగా ఆడ పెట్టుకుంటాం చెట్టు కింద నీడకి పెట్టుకొని మంచిగా మేము తెచ్చుకున్న బోటి ఉంది కదా, ఆ బోటి అయితే నీట్గా అక్కడనే కడిగిపించుకొచ్చినాం.
వచ్చి ఒక బండి పెట్టినారు పెట్టు.
మళ్ళీ ఒకసారి కడుగుతాం, ఉడకబెడతాం, మంచిగా దాన్ని నీట్గా చేసుకొని శుభ్రంగా మంచి టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా చేస్తాడు తాతయ్య.
సూపర్ సూపర్ చేస్తా ఇవాళ పక్క పని నాయన.
బంకులా కొంచెం భీముడు భీముడు ఇంకా చల్లగా ఉంది నీడ ఇట్లా మంచిగా హ్యాపీగా చేసుకోవచ్చు. అవసరం అయితే కింద కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడైతే ఇచ్చాపురం దాటినాము, వచ్చి మా ఇంజనా బంకులో పెట్టుకున్నాము. జర మా బోటి మొన్న చేద్దామంటే బోటి దొరకలే, అలా దొరకని ఇలా బోటి దొరికింది. మంచిగా చేసి వంట చేసుకొని తిందాన్ని. బుజ్జి, భీముడు, రాముడు ఇక్కడ పెట్టుకున్నాం. ఇక లక్ష్మణుడు ఆడ వెనక పెట్టుకున్నాడు, అది కనిప ఇక వస్తుండట, మన టోల్గేట్ కాడ ఉందట. ఇప్పుడు అన్నీ కట్ చేసి పెట్టుకుందాను. ఇక కట్ చేసి పెట్టుకుంటే అబ్బో ఇదేంద్రు నాయన పెట్టుకుంటే అబ్బో ఇదేంద్రు నాయన. కుక్కర్లో పోసి ఉడకబెట్టుకున్నాం. కుక్కర్లో వేస్తే మంచిగా దబ్బున ఉడుకుతుంది అన్నారు. ఏమో పొంగులు పొంగుతుంది కదా నాయన. ఇది మూత ఎట్లా ఉడబెడతారు చెప్పి ఇచ్చినా. అయితే కుక్కర్ అయితే కుస్స చుస ఒక 6 అయినాయి. ఇప్పుడు ఇది తీయాలనా?
లేపు, పైకి లేపు, లేపు పట్టుకో.
ఓ నాయన, దీని గురించి మనకు తెలదా?
మొత్తం గ్యాస్ మొత్తం పోవాలి.
గ్యాస్ పోవాలి, లేకపోతే టప్పున ముఖం తెగుతుంది, ముఖం బయలుపోతుంది నాయన.
తీ, ఇంకేం ఇస్తాం వల్ల తీ. ఇక
ఇదా దీని సౌండ్ అనుకుంటున్నాను నేను.
తీ పైకి గుంజు.
ఉడికినట్టేనా చూడు.
ఉడికినట్టే ఉడికినట్టే.
మంచిగా బోటి అయితే మంచిగా ఉడికింది. ఇప్పుడైతే మళ్ళీ ఇంకొక దమ్ పెట్టాలి, ఇంకా ఉన్నది పెట్టాలి. బా కాస్తుంటా నాయన. అప్పారావు అయితే మహేష్ షెట్ వచ్చినా చేస్తాడు. మాకు చెప్తే వినాడు, మాకు ఎవ్వరు చెప్పినా వినాడు. ఆ షర్ట్ ఉన్నాడు అనుకో, చెప్పు మహేష్ అన్నయ్య చెప్పు అనుకోని చేస్తాడు. ముఖం చూడు అది ఎట్టయింది, జర చేపలు కలగలుపుకుంటా చూడు జర అయినాక.
ఇప్పుడైతే తాత మసాలాలు, దీనికి కావాల్సిన మసాలాలన్నీ రెడీ చేస్తుండు. మన బోటి చూస్తారు కదా ఎంత బాగా ఉడికిందో. ముక్క మాత్రం మనకి ఎప్పుడైనా సరే నీట్గా కడుక్కున్న తర్వాతనే ఇట్లా బాగా ఉడకబెట్టుకోవాలి. చూస్తారు కదా ఇట్లా అంటే దిగాలి, మంచిగా ఉడికింది ముక్క అయితే, చూస్తేనే అర్థమవుతుంది మనకి. బా దీన్ని మొత్తం నీట్గా వంపేసుకొని మళ్ళీ ఒకసారి పైన ఉన్నదంతా కూడా నీట్గా దూడ్చుకొని ఇంకా కర్రీ చేస్తాం. ఇక సూపర్ అవుతుంది కర్రీ. ఉడకబెట్టకుండా హెచ్చి పచ్చి వండామనుకో కస్స కిస్స కస్స కిస్స అంటుంది, పచ్చి తిన్నట్టు ఉంటుంది. ఓ ఇట్లా నీట్గా ఇట్లా ఉడకబెట్టుకోవాలి అన్నీ. ఏం బోటో ఏమో కానీ వాళ్ళు కొట్టిచ్చిర్రు, అది క్లీన్ చేయాలంటే మాత్రం చాలా ప్రాణం తొక్కొస్తుంది. ఇగో అంత కౌసు కౌసు అంటుంది, ఎంత విసికినా పోతలేదు. ఇట్లా కాదన్నయ్య జరుగు నేను క్లీన్ చేస్తాను అని చెప్పేసి ప్రసాద్ గారు ఎక్కిండి ఇక డ్యూటీకి. నీట్గా చేయనా చూడు, నేను బిస్కెట్ ఎంత వెళ్ళిందో.
వదలదు జిడ్డిది, చిన్నదా అలా పట్టుకుని ఉంటుంది.
మనం ఉడకబెట్టుకున్నాము, ఉప్పేసి పసుపు వేసి మంచిగా నీట్గా ఉడకబెట్టుకున్నాము. ఎంత నీట్గా ఉందో చూడు. ఇప్పుడు ఇక వండేదాన్ని ఇక మంచిగా ఫ్రై చేసేస్తాం కూర దాన్ని ఫ్రై వద్దు. మరి 2 కిలోలు ఇంత అయింది చెట్టు. సన్ఫ్లవర్ ఆయిల్,
సంపర్ కాదు సన్ఫ్లవర్.
సన్ఫ్లవర్ వాళ్ళకి ఇరికే కానీ ఆగువే
వాళ్ళకి ఇరికా చెప్పమే.
కావాలి.
నూనె మరగని మంట ఆరిపోయింది, మంట ఇట్టు.
వంట అయిపోయింది. ఇక్కడ పట్టుకారు ఉంది అనుకున్నాను.
ఈ ఉల్లిపాయలు
ఈ పట్టుకోర పట్టుకునేది
దేంది క్లచ్ పెడిదా
ఏ అది పట్టుకునేది ఇక్కడ ఉంది అనుకో.
స్టీరింగ్దా?
ఇప్పటికే లేట్ అయింది, వచ్చే లేట్ అయింది.
మళ్ళీ హోటల్లోకి వెళ్ళి తినే 2 రొట్లు
తినేసినాం.
నువ్వు తినేసేలే, మరి నీ ఆకలి తీరిపోయింది కదా, పక్క కూడా ఎలా పోయినా పర్లేదు నీకు.
నువ్వు తినలేను తింటున్నా.
ఎవరు నేను తిన్నాను అడుగు, మీ చేతిని అడుగు, నేను తినాలి. తినమన్నాడు అన్నయ్య,
నువ్వు తినంది ఎట్లా చేసినావు పని?
నేను తిన్నాను అన్నయ్య.
తినలే పాపం, తినని బదులానే తినలేడు.
అంతేనా? మంచోడే. పచ్చిమిర్చి చేస్తున్నా చూడండి. బా మంచిగా కాదు ఆయిల్ మంచిగా కాదు.
ముఖం దగ్గర ఇట్టు అవి వేసి అందులో కలను
మన దగ్గర పెట్టు. లవంగాలు, ఏలక్కాయలు, చెక్క
గిలిగిచ్చికాయలు.
దినుసుకాయలు.
మరి గిలిగిచ్చికాయలు అంటారు నల్లయి,
లవంగాలు అంటారు, ఏలక్కాయలు అంటారు.
నాగవంగాయలు కాదు బాబు, గిలిగిచ్చికాయలు.
గిలికిచ్చాలట. అయ్యో మనకి గిలికిచ్చాలి ఏం మనకు తెలియదు.
అట్లా ఏమంటారు?
ఉల్లిపాయ
ఉల్లిపాయ కాదు ప్యాజు.
ఏం ఇట్టు ఇట్టు జల్లుతున్నావేంది గంజి
అదే
తిప్పమాయా
చేవేడి తెలుపు
చేయబెట్టి కలుపుతా.
ఇంటికి కలిపా.
అక్కడ ఆ డబ్బులు పోయిపోరా చెప్తా కానీ ఆ డబ్బులు పోయిపో.
ఇంటి దగ్గర కారం అని చెప్పు మరి. చెప్పు ముందు చెప్పు, ఇంటికాడ కారం, ఇంటికాడ కారం అని చెప్పు.
ఇంటికాడ అది ఇంటికాడ కారం
ఐదు దోస్తులు ఇంటికాడ కారం అని.
చెప్తే నేను ఐదు దోస్తులు ఇంటికాడ కారం అట తెచ్చినట్ట మావాడు మన ప్రసాదు ఇంటికాడ నుంచి వెళ్ళి
ప్రసాద్ కాదు ప్రసాదం.
ప్రసాద్ ప్రసాద్ తినే
మరి చెప్పమా ఇంటికాడ కారం అని చెప్పది.
దాంట్లో పెట్టిపోసాడు. అవురా నువ్వే అన్నీ చేస్తావు చేయకు నువ్వు యా చెయ్యి మరి, చెయ్యి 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 మరి.
నేను పెట్టుకుంటాను, నీ వంతు నేను
నేను పెట్టుకొని తీరా, అది ఏమవుతుంది కామెడీగా.
నేనేమంటున్నా మరి చేయనే అంటున్నా.
ఆ టూ పెట్టుకుని చేయాలా?
కాదు ఆ జర్ర నాకు అది
ఏం కాదు మంచి. ఇలా అవుతుందా నాయన కూర?
అవదు.
అవుతుంది అవుతుంది.
సరసాలే ఉన్నాయి ఇక్కడ.
అయ్యే సార్ సార్లు మంచిగా ఉంటాయి.
ఉంటుంది.
కొంచెం పసుపు వేసుకోవాలి, మళ్ళీ అల్ల కూడా వేసి కలిపినాం కానీ అదే చెప్పినారు ఎవరు అది గాలి వాడక
ఇంకా
నా మీద పడేసారు. నేను బొమ్మాట బొమ్మ
ఆల్రెడీ చెప్పినప్పుడు మామ ఆలకించాల, అర్థమైందా?
బామ్మది చెప్పినప్పుడు వినాలి నువ్వు. బామ్మది చెప్పినప్పుడు వినాలి.
నేను నీకు బామ్మర్దినా?
ఆను
అమ్మ పరక నీతో వదిలేవాల్సి
చూసినావా ఇప్పుడు మాడిందానే?
ఎలా మారింది.
ఎంత నీట్గా ఉంది. అట్లా ఉండాలి, సిమ్లో పెడితే అట్లా అవుతుంది.
ఇంటికాడ నుంచి కొట్టుకొచ్చిన కారం ఇది. 6 వేసుకోవాలి, ఎందుకంటే 2 కిలోలుగా
ఆరేసుకొని పొడి పొడి కలుపుకొని తినడం కాదు, బుల్లగా కలుపుకొని తిని నీకు గుర్తుంది. ఆరేసేస్తారు ఈడేస్తాను నీకు. నాలుగు వెయ్యి ఇంకా నాలుగు మెత్తలు ఎగిరి.
నాకు తెలుసు కానీ నువ్వు వేస్తుంది. దోస్తులు ఇప్పుడు కారం వేసి అన్నీ వేసిన మసాలా ఇక ఇప్పుడు ముక్కలు వేసుకోవాలి. ఇక ఎట్లా అయిందో చూడు, సూపర్ అయింది. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే అల్ల కూడా వేసినాం కానీ కొంచెం వేసుకోవాలి లైట్గా. అబ్బా ఇది నాకు ఇచ్చిన తినబుద్ధి చెట్టు. దోస్తులు ముక్కలు వేస్తున్నా చూడు. అబ్బా ఇప్పుడు సూపర్ వస్తాయ్యా. ఇప్పుడు ఇట్లా అంటూనే చినిగిపోతున్నాయి ఇయ్యే.
మరి అట్లా ఉడకబెట్టినాం మనం ముద్దుగా.
అమ్మా
అట్లా ఉడకబెడితేనే టేస్ట్ బా సూపర్ అయిందే,
కారం కూడా కానీ కారం సరిపోదో సరిపోదో చెట్టు.
మస్తు అవుతుంది. ఇంకా సరే
ఒక దోవల్లో వేసుకోమే ఒకసారి మాయా.
ముక్కలు మంచిగా ఇట్లా కలుపుకోవాలి, మొత్తం ముక్కలకు మంచిగా జిగురు పట్టిన పట్టాలి అన్నిటికీ కలుపుకుంటే మంచిగా ఆడినాక జర బిర్ర అయినాక కొంచెం లైట్గా ఎసరు వేసుకోవాలి. ఏయ్ కర్ర కర్ర
బుక్కడంత అన్నంలో ఇట్లా మిక్స్ చేసి ముద్ద నోట్లో పెట్టుకుంటుంటే నా సావిరంగా ఉంటుంది మజా.
సూపర్ సూపర్.
ఎత్తి
ఓ మా గిన్నె పలకాలే.
చూడాలి
ఏయ్
దే
ఇట్లా చిటుకు పట్టుకోవాలి మంచిగా ఏగాలి. ఇంకా చెడు కొంచెం పోతుంది ఎసరు, ఓ చెమ్ము ఎక్కువద్దు. దోస్తులు ఇప్పుడు ఎసరు పోసుకోవాలి, గ్రీన్ వస్తాయి ఇంక మంచిగా. ఎందుకంటే అడగంట రాకుండా మంచిగా ఉండాలి, గ్రీన్ రావాలి. పరి కాదు, పరి కాదు, ఫ్రై ఫ్రై కాదు, కూర కూర.
సార్ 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 ఏంటి సార్ అది?
గోంగూర ఉంటే ఇంకా మంచిగా ఉంది చెట్టు, గోంగూర దొరకదా. కలిపినాం అయితే కలిపినాం మంచిగా, జర మళ్ళీ మసలాలే, టక్క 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 కావాలి. దోస్తులు ఇప్పుడు నేను పాడబోయే పాట ఏది, బుల్లిపాలెం బుల్లోడు సినిమాలో నుంచి అల్లు రాలింగయ్య పని సాయంగం, పని సాయంగమా
ఫన్నీ పాట.
పని పాట.
ఎవరు అల్లు రామలింగ ఎవరు?
అల్లు రాలింగయ్య చిరంజీవి మామ.
నీ అమ్మ బాగా తెలిసేమో నీకు.
మాయగారి సచ్చినోడు మా ఎంట పడ్డాడు.
మా సిగ్గు మొగ్గలేస్తే మిర్రి మిర్రి చూస్తాడు.
మా సిగ్గు మొగలేస్తే మిర్రి మిర్రి చూస్తారు.
అవునంటే అల్లరి, కాదంటే చిల్లరి. అక్క అంటే వీళ్ళకు కోపం, బావ అంటే వీళ్ళకు కోపం. అక్క లేక బావ లేక ఏమైపోవాలి.
అక్కాయంటే ఆళ్ళకి కోపం, బావాయంటే ఈళ్ళకి కోపం.
ఇలా తెల్లదాకా జర అలసిపోయి ఉన్నాం, మన రెస్ట్ లేకుండా.
యాక్చువల్లీ ఏంటంటే మన ప్రసాద్ గారు కూడా చూసిరు కదా లాస్ట్ వీడియోలో manatruck బ్లాగ్స్ దాంట్లో ఆడో అక్కడ టైర్ పంచర్ అయిపోయి ఘాట్ రోడ్లో ఆగం అయిపోయిండు. మేము నైట్ మొత్తం నిద్ర లేకుండా దానికోసం రిటర్న్ పోయినాం, మళ్ళీ వచ్చినాం. కొంచెం అలసిపోయి ఉన్నాం. అప్పారావు మేము అందరం కలిసి ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ప్లాన్ చేస్తున్నాం. మంచి సందడి సందడిగా చేస్తాం, టైం ఎక్కువ స్పెండ్ చేస్తాం. ఎందుకంటే దారిలో వెళ్ళేటప్పుడు టైం ఎక్కువ స్పెండ్ చేసి రెస్ట్ తీసుకుంటూ వెళ్తాం, ఇద్దరం వెళ్తాం అనమాట.
అదే అట్లయితే
Thank you so much.
అప్పుడు మంచిగా.
ఇప్పుడు.